అక్కడి నుంచి మళ్ళీ మీరంటే హైదరాబాద్ నుంచి Vijayawada వచ్చారు.
కాదు, హైదరాబాద్ నుంచి నేను విశాఖపట్నం వెళ్ళాను. విశాఖపట్నం చేశాను.
హైదరాబాద్లో ఉండగా మీరు ఏమైనా స్పెషల్గా మీరంటే కొంతకాలం అయిన తర్వాత మీకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు కదా, మీరు స్టార్ట్ చేసింది కానీ మీరు సొంతంగా మొదలుపెట్టిన ప్రోగ్రామ్ ఏమైనా ఉందా హైదరాబాద్లో?
హైదరాబాద్లో ఉండగా నాటకాలు వేసేవాడిని. స్థాన నరసింహరావు గారి ప్రొడక్షన్, లేకపోతే శారదా శ్రీనివాసరావు గారు, చిరంజీవి అని ఉండేవాడు, వాళ్ళ ప్రొడక్షన్లో నేను అనేక నాటకాలు వేశాను.
అవును,
అప్పుడప్పుడు కార్మికుల కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసేవాడిని. ఎవరు రాకపోతే అన్నింటిలో జస్ట్ పార్టిసిపేట్ చేయడమే. నా అంతా నేను ప్రొడ్యూ ప్రొడ్యూస్ చేసింది ఏం లేదు ఇక్కడ, అక్కడ చేసింది ఏం లేదు.
ఇక్కడ చేసింది లేదు. అయితే ఇప్పుడు సాధారణంగా బయట
అయితే స్టేజ్ నాటకాలు వేసేవాడిని రవీంద్ర భారతిలో చాలా వేసాను. మళ్ళీ ఆకాశవాణిలో కూడా వేసాం, అవార్డ్స్ తీసుకొచ్చాను, అన్నీ అయిపోయినాయి. ఇక
అయితే మీకు నాటకాలు అప్పట్లో నాకు తెలిసినంత వరకు కొన్ని మీరు ఇందాక లైవ్ అన్నట్టుగా ఒక్కొక్కసారి మీకు సింగిల్ టేక్లో రికార్డ్ చేసేవారు. అంటే మీకు రిహార్సల్స్ అంతా అయిపోయి ఒకే టేక్లో రికార్డ్ చేసే పద్ధతి ఉండేది అప్పుడు మీకు?
ఆ రికార్డింగ్ ఫస్ట్ నేను జాయిన్ అయినప్పుడు అక్కడ ఉంది, హైదరాబాద్ వెళ్ళేటప్పటికి ఉంది. నేను వెళ్ళి ఫిఫ్టీ సెవెన్లో Vijayawada లో లేను, అక్కడ లేదు.
అక్కడ లేదు అప్పటికి, అవి లైవ్ చేసేవాల్సింది అప్పట్లో.
లైవే లైవే నాటకాలు, స్టేజ్ నాటకం, మళ్ళీ అది లైవే, ఎక్కువగా లైవే లైవే ఉంది కార్యక్రమం
లైవ్లో మీకు ఏమైనా చేదు అనుభవాలు జరిగాయా? అది చాలా టెన్షన్గా ఉంటుంది కదా లైవ్లో కరెక్ట్గా వచ్చే వరకు.
ఉంటుంది. నేను ఒకటి రెండు మూడు అంతగానే ఎక్కువ వేయలేదు అట్లా లైవ్లో. తర్వాత ఉన్నట్టుండి ఎప్పుడు వచ్చిందో కూడా నాకు గుర్తులేదు. రికార్డింగ్స్ వచ్చినాయి కదా, మన టేప్స్ టేప్స్ స్పూల్స్ అన్నీ వచ్చినాయి.
స్కూల్స్ వచ్చాయి
ఆ తర్వాత నేను Vijayawada వెళ్ళిన తర్వాత విశాఖపట్నం వెళ్ళాను. విశాఖపట్నం మళ్ళీ నేను రేడియో నాటకాలతో పాటు నాటకాలు ఉండే కదా, ఏముండే కదా, నేనే ఫస్ట్ ప్రొడ్యూస్ చేసింది నేను. అసలు ఏది ఉండేది కాదు ప్రోగ్రాం.
వైజాగ్లో,
వైజాగ్ ఈవినింగ్ ప్రోగ్రామ్స్ అవి అంతా కూడా రిలేస్, అన్నీ రిలేలే. అట్లాంటిది నేను ఒక నాటకం ఉందండి, నేను నాటకం రికార్డ్ చేసేసి చేద్దాం ఉంది అంటే ఒక ఒక ప్రోగ్రామ్ని కట్ చేసేసి ఆయన కేఎల్ రావు, కేఎల్ రావు అని ఉండేవాడు, ఆయన ఇంజనీర్, ఆయన హెడ్.
హైదరాబాద్ నుంచి Vijayawada వచ్చి ఇంజనీరా?
సరే అన్నాడు. అప్పుడు నేను ప్రొడ్యూస్ చేశాను ఆ నాటక నాటకాన్ని. అదేంటంటే చీకటి వెలుగులని పెట్టి ఒక నాటిక చేసి ఆ నాటిక ప్రొడ్యూస్ చేసి ఆ టైం రిలే చేసాం. అది ఫస్ట్ టైం నేను చేసింది. అది nineteen sixty eight sixty eight కల్లా అక్కడ వెళ్ళాను. అక్కడి నుంచి స్టేజ్ నాటకాలు చాలా వేసాను. అక్కడ రావుజీ అని ఉండేవాడు బయట ఒక ఆయన.
అవును.
ఆ రావుజీ గారు మరో మనుషులు టేకప్ చేస్తూ ఆ మరో మనుషు నంది గారికి చేస్తూ అందులో ప్రొఫెసర్ వేషం నాకు ఇచ్చి రిహార్సల్స్ జరపడం, స్టేజ్ చేయటం, అట్లా ఢిల్లీ దాకా వచ్చాం.
మరోమోహన్ అంటే ఎన్ఆర్ నంది గారిదా?
ఇప్పుడు పోటీలు, సెంట్రల్ గవర్నమెంట్ పోటీల్లో ఢిల్లీకి నన్ను పంపించారు. నా లీడర్షిప్లో, నా డైరెక్షన్లో ఆ నాటకం తీసుకొని ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీలో ఆరు ప్రైజులు కొట్టాం ఆ నాటకానికి. మరో ముద్ద అక్కడ ముప్పై ఒక్క నాటకాలు వచ్చినాయి, పదమూడు భాషల్లో,
నేషనల్ లెవెల్.
నేషనల్ లెవెల్లో, జాతీయ లెవెల్లో వస్తే అందులో నా నాటకానికి second best production, best actor నాకు. ఈ విధంగా నీ భాషల్లో మన బాగా పేరు ఆరు వచ్చినాయి ప్రైజులు. దానికి చాలా ఇది అయ్యారు కేఎల్ రావు గారు, బాగా రిసీవ్ చేసుకున్నారు స్టేషన్కి వచ్చి మళ్ళీ మమ్మల్ని. అప్పుడు మా మాతో పాటు కాకినాడ శ్యామల వేసింది అక్కడ మరో బస్సు
తర్వాత సినిమాలో వేశారు ఆవిడ.
మరో చరిత్ర అట్లా వేసిందండి. అక్కడ ఉంది. అక్కడి నుంచి ఇంటర్మీడియట్ గ్రేడ్ ప్రమోషన్ మీద Vijayawada కి చేశారు నన్ను, peri kameswararao అక్కడే
అప్పుడు అనౌన్సర్గానే వచ్చారా మీరు?
ఇంటర్మీడియట్ గ్రేడ్ అనౌన్సర్ అనౌన్స్ నుంచి ఇంటర్మీడియట్ గ్రేడ్ అనౌన్సర్స్ అని చెప్పి vividha bharati కి వేశారు.
ఆహా, ఓకే.
vividha bharati ఓపెన్ చేశారు అప్పుడు. vividha భారతికి వేశారు. ఆయన హిందీ డైరెక్టర్ ఉండేవాడు, ఆయన ఎవరు, ఆయన పేరు నాకు గుర్తులేదు ఫస్ట్. ఆయన అక్కడ వాడు వాస్తవమూర్తి అందరూ కూడా వెళ్ళారు ఇంటర్వ్యూకి. ఎవరు సెలెక్ట్ కారు తమాషా అది, Vijayawada లో ఎవరు సెలెక్ట్ కారు, ఆనందం అందరూ వెళ్ళారు సెలెక్ట్ కారు. నేను సెలెక్ట్ మీరు ఎట్లా సెలెక్ట్ అయ్యారు మీ ఇద్దరు అని చెప్పేసి ఆయన టెస్ట్ పెట్టాడు.
<laughs>
హిందీ వచ్చా అంటే అంత పెద్దగా రాదు సార్ అన్న. అంటే సరే అనౌన్స్మెంట్ ఒక్కటి చెప్పు అన్నాడు. నాకు అస్సలు రాదు. అక్కడంటే ఢిల్లీ పంపించి టేపులు ఎట్లా చెప్పారంటే ఆ telugu రాసుకునేది, ఆ telugu ని దిలీప్ కుమార్ లాగా చెప్పాడు డైలాగ్.
మీరు డ్రామా ఆర్టిస్ట్ అవ్వడం వల్ల.
లేకిన్ లేకిన్ కాకన్నా అట్ట అట్ట చెప్పి అట్లా రాసుకొని డబ్బులు చెప్పి చెప్పారు. చెప్పేటప్పటికి అక్కడ సెలెక్ట్ అయిపోయా బ్రహ్మాండంగా. ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు ఏం రాదు, కామేశ్వరరావు కొంచెం వచ్చు, బురుదు వచ్చు, అతనికి, హైదరాబాద్ ఉండే మనిషి. అందువల్ల ఆయన చెప్తా నువ్వు పర్వాలేదు అన్నాడు, నన్ను ఏమనలేదు. సరే అయిపోయింది. ఇక్కడ ఉండి ఆ రోజుల్లోనే sobhanbabu వచ్చాడు ఊళ్ళోకి అంటే దానికి
అయితే ఇప్పుడు మీరు జనరల్గా ఇంకా మా మాకు తెలిసినంత వరకు తెల్లవారుజామున ఆరవుతుండగా రేడియో స్టేషన్ తెరిచేవారు, మీకు సిగ్నేచర్ ట్యూన్. మీ డ్యూటీ ప్రకారం కొంతమంది మార్నింగ్ డ్యూటీ, మధ్యాహ్నం షిఫ్ట్, నైట్ షిఫ్ట్ అవి సరే అవన్నీ వచ్చాయి. మీరు ఫస్ట్ అనౌన్స్మెంట్ ఎలా ఇచ్చారు ఆ రోజుల్లో? మీ ఫస్ట్ అనౌన్స్మెంట్ ఒకసారి గుర్తు చేసుకుని చెప్పండి.
మాకు ఫస్ట్ అసలు వివిధ పార్టీలు ఫస్ట్ ఒకటి ఒకటి వివిధ పార్టీలోనే ఇచ్చారు మమ్మల్ని. వివిధ పార్టీలో నేను ఆ టైమింగ్స్ ఏమున్నాయి కదా, ఆకాశవాణి Vijayawada కేంద్రం, vividha bharati వాణిజ్య ప్రసార విభాగం Vijayawada కేంద్రం. అదేంటి మీటర్స్ ఉన్నాయి కదా, మీటర్లు మీటర్లు అయిపోయిందా, ఉదయ ప్రసారం ప్రారంభం అనగానే సిగ్నేచర్ అది ఇదంతా అయిన తర్వాత, సిగ్నేచర్ అయిన తర్వాత ఇదంతా అనౌన్స్మెంట్, అనౌన్స్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఏదో ప్రోగ్రాం ఏదో ఉండే హిందీ ప్రోగ్రాం.
ఏవో మీటర్లు చెప్తారు కదా, రెండు వందల మీటర్లు ఏదోను. సిగ్నేచర్ ట్యూన్ అయిన తర్వాత అనౌన్స్మెంట్.
ఆ తర్వాత ప్రోగ్రాంలో మళ్ళీ అనౌన్స్మెంట్ ఆటికే ఉండేది, టేపులు పెట్టుకుని రెడీగా ఉండే, ఒకదాని తర్వాత ఒకదాని పెట్టుకుని ఉండేవాడు.
అవును.
దాని మీద ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ కూర్చుండేవాడు నేను. ఎట్లంటే ఇప్పుడు గబాలు కళ్ళు పోయినాయి అనుకోండి, కళ్ళు కనపట్లేదు అనుకోండి, ఏం చేయాలి, ఉద్యోగం పోద్దే అని కూడా నేను ప్రాక్టీస్ చేస్తుండేవాడిని. ఇట్లా ఇట్లా ఈ దగ్గర చేస్తుండేవాడు అనమాట. అలా బాగా ప్రాక్టీస్ చేసేవాడిని. తర్వాత ఏంటంటే ఒక్కోసారి అనౌన్స్మెంట్ అందులో ఉంటుందిగా, అప్సునియే లతా మంగేష్కర్ గారు ఏదో సాంగ్ ఉంటుంది కదా, హిందూ చూసాను, ఆ అనౌన్స్మెంట్కి రాసుకోవటం చెప్పడం, గీత్ మాలిక ఇవన్నీ ప్రోగ్రాలు ఉండేవి.
ఇది చూసి చదివేది.
అప్పట్లో జనరంజని అని చెప్పేది ఒకటి కార్యక్రమం స్టార్ట్ చేద్దామని రజనీకాంతరావు గారు స్టేషన్ డైరెక్టర్ చెప్తే,
అది మీకు ఏ ఇయర్ గుర్తుగా జనరంజని స్టార్ట్ చేసిన ఇయర్?
అది seventy one seventy one ఆ ప్రాంతంలో సెవెంటీ వన్లో చేస్తే ఆ జనరంజని కార్యక్రమం మటుకు స్పెషల్ జనరంజని అనేది వచ్చింది.
Seventy one year. అంటే ఎట్లా ఎవరెవరు
తర్వాత
మామూలు జనరంజని ఎవరెవరు కూర్చుని అసలు ప్లాన్ చేశారు రజనీకాంతరావు గారితో పాటు?
రజనీకాంతరావు గారు, తర్వాత పి శ్రీనివాసన్ గారు, పి శ్రీనివాసన్ గారు, తర్వాత ఎక్కువగా వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళిద్దరు.
ఆ, పి శ్రీనివాస్. అంటే మీ అందరితో స్టాఫ్ తోటి ఏమైనా డిస్కస్ చేశారా ఇట్లా చేద్దామని?
ఆ తర్వాత తర్వాత ముందు అది జనరంజని పెడుతున్నామని స్టార్ట్ డిస్కస్ చేశారు. జనరంజని పెడుతున్నాము, జనరంజని కార్యక్రమం పెడదామని చెప్పేస్తే, జనరంజని ఏంటంటే శ్రోతలు ఉత్తరాలు రాస్తే ఉత్తరాలకి మా పేరు రాసి శ్రోతలకు మన పాట అని వేస్తున్నాడు.
శ్రోతలు కోరిన పాటలు.
మధ్య మధ్య స్పెషల్ జనరంజని పెట్టి ఇప్పుడు సినిమా వాళ్ళు వచ్చినా ఏమైనా సెలబ్రిటీస్ వస్తే వాళ్ళతో చేయటం.
అవును అవును.